ఖచ్చితంగా వంగవీటిదైనా వీళ్ళదైనా ఇప్పుడు కాపు కాంబినేషన్ అన్నటువంటి దాన్ని పవన్ కళ్యాణ్కి రాసి ఇయడానికి సిద్ధంగా లేడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు? క్రిందటిసారి కాపు సామాజిక వర్గం తనను నమ్మారు, కొంత ఓట్లేశారు.
అవును, నమ్మారు, వచ్చారు, ఓట్లేశారు. హ్మ్. హ్మ్.
ఆ ఓట్లను ఎందుకు పోగొట్టుకోవాలి అనేది తన ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్కి వెనకాల కాపుల్ని ఈయన ఎందుకు పంపించేస్తాడు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వల్ల ఏం రాలే వాళ్ళు.
హ్మ్.
క్రిందటిసారి పవన్ కళ్యాణ్ గెలవడనుకుని వైసీపీకి వచ్చారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి?
ఆ! హ్మ్.
తెలుగుదేశానికి వెళ్ళడం ఇష్టం లేక పవన్ కళ్యాణ్ గెలవడు కాబట్టి వాళ్ళు వైసీపీకి వచ్చారు.
హ్మ్. హ్మ్. వైసీపీకేశారు. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో కలుస్తుంటే ఆ కాంబినేషన్ ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? తెలుగుదేశానికి ఇష్టం లేకనే వైసీపీకి వచ్చిన వాళ్ళు తెలుగుదేశం జనసేన కాంబినేషన్ ఎందుకు ఒప్పుకుంటారు?
హ్మ్. హ్మ్.
అయితే గీతే జనసేన పోటీ చేసే చోట్ల వాళ్ళకు ఓట్లేస్తారు, మిగతా తెలుగుదేశం పోటీ చేసే చోట్ల ఆ కాపులు అక్కడ తెలుగుదేశానికి వేయడానికి మానసికంగా సిద్ధంగా లేరు.
అవును. అవును. ఇదే పాయింట్. అంటే ఆ ఓటు బ్యాంక్ ఖచ్చితంగా వైసీపీకి రావడానికి ఈ ఎత్తుగడ.
దానికోసమే ముద్రగడైనా వంగవీటైనా.
కమింగ్ టు వంగవీటి కృష్ణా జిల్లాలో ఒక రకంగా ఇప్పటికీ వినిపిస్తున్న ఆరోపణ అదే, తెలుగుదేశం పార్టీ లేదంటే బాబు గారే అప్పట్లో ఆ మర్డర్ వెనుకున్నారు, హత్య చేయించారు అనేది. కానీ ఆయన అదే పార్టీలో కొనసాగడం, ఇప్పుడు వైసీపీలోకి వస్తున్నారే అనే ప్రచారం. మొన్న కూడా ఆ మధ్యన నానితోటి వంశీతో కలిసినప్పుడే మాక్సిమం డిసైడ్ అయిపోయింది. కాకపోతే ఇన్ని రోజులు కాకపోతే రాధా మీద ఉన్న ఆరోపణ ఫస్ట్ నుంచి కూడా ఏ పార్టీలోనూ ఆయన స్టాండర్డ్గా ఉండరు, ఒక స్టెబిలిటీ ఉండదు, రాజకీయాలు అటు ఇటు మారుతూ ఉంటారు అనేది. అలాగే ఆయన ఓటమి పాలవడం కూడా మొన్న. ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తారా? ఇప్పుడు ఆయన గెలవడానికి ఓన్లీ ఇది ఒక్కటేనా రీజను, లేదంటే ఇప్పుడు కూడా ఫ్యాన్ చూసో jagan చూసో రాధా గెలుపు ఉంటుందా?